నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. ఈరోజు దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు మల్లి గిరిజన నాయకులతో కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని, వారు ఆక్రమించుకున్న భూములను స్వాధీనం చేసుకోవాలని కావలి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించారు. పోరంబోకు భూములు, గుంటలు, గట్లు, సీసీ ల్యాండ్లను అక్రమంగా అమ్మి రిజిస్ట్రేషన్లు చేస్తున్నారని, ఆ భూములను ప్రభుత్వం స్వాధీనపరచుకొని పేదలకు పంచిపెట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మల్లి గారు మాట్లాడుతూ, కావలిని అమ్ముకొని తింటున్నారని, కావలి కనకపట్నం కాదు కనకవర్షం అని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
ఊరికి వచ్చేది నా శ్మశాన మీరు తీసేయండి తీసేయండి అంటారు సార్. శవాలు తీసేయండి, అవి తీసేయండి.
శ్మశానం ఎక్కడ ఉంది? 599 సర్వే నెంబర్లోనా?
ఉంది, అక్కడే ఉంది సార్. కానీ ఆ భూమిలోనే ఉంది సార్.
రెండులో.
ఆ రెండులోనే ఉంది.
మిగతా భూముల్లో మీరు ఉన్నారా?
మిగతా భూములు వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి
వాళ్ళు అది కూడా డ్రై ల్యాండ్ సార్. అది
అంటే మీకు సంబంధం లేదు ఇంకా.
మన సంబంధం లేదు సార్. 5 ఎకరాల వరకే మా సంబంధం.
మాకు కావాలా భూమి అనేది మా తాత ముత్తాతల కాడి నుంచి దాన్ని చేతిలోకి పోసుకొని సాగు చేసుకునేసి అది మాకు తెలియకుండా పట్టా పుట్టించి దొంగ పట్టాలు మాది అని అడ్డం జరిగితే ఇప్పుడు వదల వదల 150 పైన ఉన్నాయి పొలాలు.
అది శ్మశాన వాటిక ఉంది. 500 కుటుంబాలు సార్ మొత్తం ఎస్ఎస్ మాది.
సరే, చూస్తాం.
సరే.
మీరు ఏం చేయాలంటే?
నీకు ఐడియా లేదు.
జోహార్ doctor BR Ambedkar. Real estate భూములు స్వాధీనం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ భూములు స్వాధీనం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ భూములు స్వాధీనం చేసుకోవాలి. పేదల గుట్టి ఆక్రమించిన భూములు స్వాధీనం చేసుకోవాలి. పేదలకు భూములు ఆక్రమించుకున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దొంగలు అరెస్ట్ చేయాలి. దొంగల్ని అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులను అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులను అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులను అరెస్ట్ చేయాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని దళిత గిరిజన నాయకులందరం కలిసి మేము ఈరోజు ఆర్డీఓ సార్కి విన్నవించాము. సార్, మన సరౌండింగ్ ఏరియాలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అందరూ కూడా 130 ఎకరాల నుంచి 140 ఎకరాల దాకా, అంటే గవర్నమెంట్ తేల్చింది 125 ఎకరాలు, మరి దాదాపు దాన్ని 150 ఎకరాల దాకా ఆక్రమించున్నారు సార్. ప్రభు భూముల్లో న్యాచురల్గా ఉన్నటువంటి గుంటలు, అవి గట్లు, మళ్ళీ ఆడ ఉన్నటువంటి పారంపోకు స్థలాలు, సీజేబీఎస్ ల్యాండు, డిపాం పట్టాలు మొత్తం కలుపుకొని ఒకే భిన్నంలో ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పలుకుబడితోటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సార్. ఆ రిజిస్ట్రేషన్ చేసి దాదాపు 150 ఎకరాల ప్రభుత్వ భూమిని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ ఆక్రమించున్నారు. ఆ 150 ఎకరాలు తీసిస్తే మన కావాలంలో రెండో విడతగా మన అందరికీ కూడా ఈ భూ పంపిణీ చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు సార్ అని చెప్పాము. ఆ విషయం చెప్పాము సార్. తప్పకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ కూడా మన స్థానిక శాసనసభ్యులు కూడా దీని మీద దృష్టి పెట్టున్నారు. తప్పకుండా మేము అందరం కూడా రెవెన్యూ యంత్రాంగం అంతా పనిచేసి దీన్ని పేదలకు చెందే విధంగా భూములు, ప్రభుత్వ భూములు పేదలకు చెందాలి సార్. అవి పేదలు ఇల్లు కట్టుకోవడానికి అన్నిటి పనికి వస్తుంది. కాబట్టి వాళ్ళ కాడ ఖచ్చితంగా తీయాల్సిందే, వాళ్ళ కాడ లోడాల్సిందే. వాళ్ళ కోట్ల రూపాయలు వాళ్ళందరూ గడించే కన్నా దోసుకో తింటున్నారు సార్. మన కావాలని అమ్ముకో తింటున్నారు. కావాలని కనకపట్నం కాదు కాదు సార్ చేసేది, ఇది కనక వర్షం కురిపిస్తున్నారు సార్ వాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు. తప్పకుండా వీళ్ళందరినీ కూడా కస్టడీ చేసి ఆ భూములను స్వాధీనం చేసుకొని పేదవాడు ఇళ్ల స్థలాలకి ఇవ్వాలని చెప్పాము. తప్పకుండా దీని మీద సార్ చర్య తీసుకుంటా అన్నాడు. దీని మీద కూడా శాసనసభ్యులు కూడా దృష్టి పెట్టున్నారు. కాబట్టి తప్పకుండా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల మీద పరిశీలించి చేసి భూములు స్వాధీనం చేసుకొని పేదవాళ్ళ పంచాయతీ ఖాయమని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారు.